So welcome back at the Ramoju. నేను మీ రామకృష్ణని. ఈరోజు ఒక స్పెషల్గా తయారు చేసినటువంటి ఐటమ్ అయితే మీకు చూపించబోతున్నాను. అదేంటంటే ఆడవారికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఇలాంటిది రెగ్యులర్గా వేసుకోవడానికి ఆడవాళ్ళు ఇలాంటి ఐటమ్ రెగ్యులర్గా వేసుకోవడానికి ఇష్టపడతారనమాట. ఇది నాలుగు పేటలు వస్తుంది, చాలా వెరైటీ ఐటము. మీరైతే ఫస్ట్ టైము నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా విషయంలోకి వెళ్ళినట్టయితే మీకు ఇప్పుడు దాని గురించి వివరంగా చూపించబోతున్నాను. చూడబోయే ఐటము ఇది ఏంటంటే, మీరు ఇదివరకు ఎన్నో రకాల నాలుగు పేటల ఐటమ్స్ అయితే చూసుంటారు, కానీ ఇది వెరీ స్పెషల్ అన్నమాట. దీని పేరేంటంటే Jada Chandra Haram అంటారండి దీన్ని. ఇది Jada Chandra Haram అని ఎందుకు వచ్చిందంటే పేరు, ఇది ఎక్కింపులోనే ఒక జడనైతే మనం ఎలా అల్లుతామండి, ఆ జడ అల్లిక టైప్లో ఇదంతా కంప్లీట్గా ఒక మ్యాన్ పవర్ తోటి తయారు చేసినటువంటి ఐటమ్ అన్నమాట. అంత స్పెషల్గా ఈ ఐటము అలా ఉంటుందన్నమాట. మీకు సహజంగా ఎక్కడ చూసుకున్నా కూడా ఇలాంటి చంద్రహారాలు ఇంచుమించుగా ఒక ఐదారు రకాలు ఉంటాయండి. ఆ ఐదారు రకాల్లో ఇది ఒక డిఫరెంట్గా తయారు చేసినటువంటి Jada Chandra Haram. సో దీని గురించి మీకు వివరం చెప్పబోతాను చూడండి. ఇదేంటంటే కంప్లీట్గా చేత్తో తయారు చేసినటువంటి ఐటమ్ అన్నమాట. ఎక్కడ మిషనరీ ఉపయోగించింది కాదు. చూడండి, మీకు ఇందులో జడలాగా అల్లికి కనపడుతుంది. చూడండి ఎలాగుందో, ఒక జడ టైప్లో అల్లికి వస్తుంది అనమాట. సో అంత స్పెషల్గా తయారు చేసినటువంటి ఐటమ్ అన్నమాట. ఇది వచ్చేసి టోటల్గా నాలుగు పేటలు పెట్టుకోవచ్చండి. తర్వాత అదే ఆరు పేటలు చేసుకోవచ్చు. లాస్ట్ టైం అయితే ఆరు పేటలతోటి ఇలాంటి ఐటెం చేశాను, నూట యాభై గ్రాములు పెట్టి చేసామండి. అంత స్పెషల్ అన్నమాట. ఇది అంత స్పెషల్గా తయారవుద్దండి. మీకు చంద్రహారాల్లోనే ఎన్ని రకాలు ఉన్నా సరే ఇదైతే ఒక స్పెషల్ లుక్ని ఇస్తుంది అనమాట. అంత స్పెషల్గా తయారైనటువంటి Jada Chandra Haram అండి దీనికి, అందువల్ల ఆ పేరు వచ్చింది. మీరు పూర్తిగా వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు కంప్లీట్గా ఇది ఎలా తయారవుతుంది ఏంటనేది మీకు వీడియోలో ఉంటుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక బిల్ల పెట్టామండి. సైడ్ వన్ సైడ్ వచ్చేటటువంటి బిల్ల పెట్టాం. ఆ బిల్ల చుట్టూ కూడా స్క్వే స్క్వేర్గా ఇచ్చి ఆ స్క్వేర్లో చుట్టూ రాళ్ళు పెట్టామన్నమాట. సీజెడ్లు, అదేవిధంగా రెడ్ స్టోన్స్, తర్వాత మధ్యలో రాధాకృష్ణుల బొమ్మ అయితే పెట్టామండి. చాలా స్పెషల్గా ఉంటుంది రాధాకృష్ణులు. మీకు క్లోజ్ వీడియోస్లో కనపడుతుంది చూడండి.
రాధాకృష్ణులు, అంత అందమైనటువంటి రాధాకృష్ణులు మీకు కంప్లీట్గా రాధాకృష్ణులు క్లియర్గా కిరీటం కానీ, ఆ ఫ్లూట్ కానీ, ఆ కృష్ణుల వారు వేసుకున్నటువంటి ఆభరణాలు కానీ, రాధమ్మ వారు కానీ వేసుకున్నటువంటి ఆభరణాలు కానీ అంత క్లియర్గా ఈ బిళ్ళలో చిత్రీకరించాం అనమాట. అంత స్పెషల్గా చేసినటువంటి రాధాకృష్ణుల బొమ్మ అండి. ఈ చంద్రహారం ఎంత హైలైట్గా ఉంటుందో ఈ రాధాకృష్ణుల బొమ్మ కూడా అంత హైలైట్గా ఉంటుంది అనమాట. సో ఇలాంటి ఐటెం చేయించుకుంటే మీకు ఖచ్చితంగా స్పెషల్ లుక్ అయితే వస్తుందన్నమాట. అంత స్పెషల్గా ఈ ఐటెంకి అయితే అంత విలువ ఉందన్నమాట. నాకు తెలిసి మీరు ఇలాంటి జడచంద్రాన్ని ఇప్పుడు దాకా చూసుండ్రని అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైము చూసినట్లయితే కనుక నాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నాలుగు పేటలు పొడుగు వచ్చేసిండి మీకు ముప్పై అంగుళాలు పెట్టామండి. టోటల్గా లెంత్ వచ్చేసి ముప్పై అంగుళాలు. అంటే ఇక్కడ నాలుగు పేటలు కొంచెం మనకి చిన్నపిల్లలు వేసుకున్నా పెద్దోళ్ళు వేసుకున్నా సరే ఒక రిచ్ లుక్ అయితే ఇస్తుంది అనమాట. వాళ్ళందరికీ సరిపడగా ఇక్కడ స్టెప్ ఇచ్చామండి. సహజంగా మనం కొన్ని కొన్ని స్టెప్స్ రావండి, ఒకదాని మీద ఒకటి పడిపోద్ది. సో లైట్గా చిన్న చిన్న స్టెప్స్ ఇచ్చాం. చూసారు ఎంత అందంగా కనపడుతుందో. దీని తూకం వచ్చేసి తొంభై ఐదు గ్రాములు తయారైంది. నాలుగు పేటలు తొంభై ఐదు గ్రాములు అండి. అంత స్పెషల్ అయిన ఐటెం అన్నమాట. ఇప్పుడు ఈ లక్ష్మీదేవి ఉంగరం చూడండి, ఇది చాలా స్పెషల్గా డిజైన్ చేసామండి. ఆ కస్టమర్కి ఒక డిఫరెంట్ లుక్ కావాలన్నారని వెరీ స్పెషల్గా ఇదైతే డిజైన్ తయారు చేసి చేసాము. ఇది కంప్లీట్గా క్యాడ్ వర్క్ అండి. ఇది క్యాడ్లో ఒక డిజైన్ చేసి స్పెషల్గా వచ్చినటువంటి లక్ష్మీదేవి అమ్మవారిని చూడండి ఎంత క్లియర్గా ఉన్నారో. పద్మలో కూర్చున్నట్లు, తర్వాత చేతిలో ఉన్నటువంటి పుష్పాలు, మెడలో ఉన్నట్టు ఆభరణాలు, కిరీటం ఎంత వెరీ స్పెషల్గా వచ్చేలాగా ఈ లక్ష్మీదేవి ఉంగరాన్ని తయారు చేసాము. అదేవిధంగా చుట్టూ చూడండి, దానిమ్మ గింజ రంగులో ఉండేటటువంటి కెంపులు వేసామండి. కెంపులేసి చుట్టూ రాళ్ళు బిగింపు చేసాము. అదేవిధంగా కాడ కూడా చూడండి, మీకు సైడ్ కాడ కూడా కొంచెం స్పెషల్ డిజైన్. ఇది ఏంటంటే ఒక హైలైట్గా వచ్చే వచ్చే విధంగా ఈ లక్ష్మీదేవి ఉంగరాన్ని డిజైన్ క్రియేట్ చేసి చేయటం జరిగింది. చాలా అద్భుతమైన మోడలు. ఎప్పుడన్నా సరే ఇలాంటి ఐటము, ఇలాంటి లక్ష్మీదేవి ఉంగరాలు చేయించుకోవడానికైతే మీరు ప్రయత్నం చేయండి. డిఫరెంట్ లుక్ అయితే వస్తుందన్నమాట. అంత స్పెషల్గా క్రియేట్ చేసినటువంటి లక్ష్మీదేవి ఉంగరం అండి.
ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much అండి.